అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా బంగారం మరియు వెండిధరలు దిగొస్తున్నాయి. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏపీ మరియు తెలంగాణలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ బంగారం మరియు వెండిధరలు ఎందుకు తగ్గుతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ధరలు ఎందుకు తగ్గుతున్నాయో తెలుసుకుందాం. డాలర్ రేటు పెరగడం, పెళ్లిళ్ళ సీజన్ ఇప్పట్లో లేకపోవడం, gold ఇన్వెస్ట్ చేసిన వారు ఆ డబ్బు తీసివేసి మరొక దాని మీద ఇన్వెస్ట్ చేయడంతో ధరలు ఇంకా తగ్గుతున్నాయి. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు gold అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలు తగ్గి ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కడిం పది గ్రాముల gold ధర వచ్చేసి ఒక లక్ష పదిహేను వేల నాలుగు వందల రూపాయల నుండి ఏడు వందల యాభై రూపాయలు తగ్గి ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు ఎయిటీన్ క్యారెట్ పది గ్రాముల gold ధర వచ్చేసి తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయల నుండి ఆరు వందల పది రూపాయలు తగ్గి తొంభై మూడు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి నిన్నటి ఇవాళకి రెండు వేల ఐదు వందల రూపాయలు పెరిగి ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఈ విధంగా ప్రతిరోజు gold అప్డేట్ తెలుసుకోవడానికి మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రానున్న వీడియోస్లో gold ధర ఇంకా ఎంత తగ్గవచ్చో నేను చెప్తాను. ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.